30 లక్షలకు పైగా సబ్స్క్రైబర్స్ కలిగిన మా KSK Home ఛానల్లో మీ షాప్ లేదా బిజినెస్ ని ప్రమోట్ చేసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి. మెయిల్ ద్వారా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. kskwonders@gmail.com.
Hi viewers, welcome back to our channel KSK Home. సరికొత్త కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి కలెక్షన్స్ అయితే సూపర్ కలెక్షన్స్ అని చెప్పొచ్చు. ఫ్యాన్సీ శారీస్తో వచ్చాను. బిగ్గెస్ట్ హోల్సేల్ షాప్. ఇక్కడ ఏ శారీ తీసుకున్నా కూడా హోల్సేల్ ప్రైస్లో దొరుకుతుంది. ఫ్యాన్సీ శారీస్ అయితే చాలా బాగున్నాయి. స్పెషల్లీ చెప్పాలి అంటే మినిమం 10,000 బిల్ అనేది మనం పర్చేస్ చేయాలి. ఈ షాప్ ఎక్కడుంది అంటే నీల్ కమల్ క్రియేషన్స్. ఈ షాప్ వచ్చేసి సికింద్రాబాద్ మహంకాళి టెంపుల్ బ్యాక్ సైడ్లో ఉంది. 2 ఫ్లోర్స్లో ఉంటుంది. చాలా బాగున్నాయి కలెక్షన్స్ అన్నీ కూడా. ఫ్యాన్సీ శారీస్ అయితే సూపర్బ్ అని చెప్పొచ్చు. స్పెషల్లీ మనం ఇంట్లో ఉండి అమ్ముకునే వాళ్ళకైనా షాప్లో అమ్మే వాళ్ళకైనా కూడా బెస్ట్ ప్లేస్ అని చెప్పొచ్చు. 500 దగ్గర నుంచి 4000 వరకు చాలా బాగున్నాయి కలెక్షన్స్ అన్నీ కూడా. ఆ కలెక్షన్స్ అన్నీ చూసేద్దాం. సో వ్యూవర్స్, మన ఫస్ట్ కలెక్షన్ వచ్చేసి ఎల్లో కలర్ శారీ. ఈ శారీ నేమ్ వచ్చేసి సాటిన్లో చెక్స్ వచ్చింది. కాంట్రాస్ట్ బార్డర్తో చాలా బాగా వచ్చింది. డీటెయిల్గా చూద్దాము. మనకి టోటల్గా శారీ అంతా కూడా మనకి ఇలా వచ్చింది. శారీ పార్ట్ పైన కింద కూడా సేమ్ బార్డర్ వచ్చింది. చాలా బిగ్ సైజ్ వచ్చింది. మనం ఇక్కడ ప్రింట్ అంతా కూడా చూస్తే మనకి పోచంపల్లి టచ్ లాగా చాలా బాగుంది. అండ్ పళ్ళు అంతా కూడా మనకి ఇలా ఇచ్చారు. టెసల్స్ కూడా ఉన్నాయి పళ్ళుకి. అండ్ బ్లౌజ్ ఎలా వచ్చిందో చూద్దాము. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది. కంప్లీట్గా కాంట్రాస్ట్లో వచ్చింది బ్లౌజ్. సూపర్. బ్లౌజ్లో కూడా మనకి వర్క్ అంతా కూడా ఇచ్చున్నారు. చాలా బాగుంది. 2 సైడ్స్ బార్డర్ అనేది వచ్చింది. ఇందులో ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఏ శారీ కలర్ చూసినా కూడా కాంట్రాస్ట్ బార్డర్ చాలా బాగున్నాయి కదా. Very nice. Sari కూడా లైట్ వెయిట్లో ఉంది. ప్రైజెస్ కూడా చాలా తక్కువ ఉన్నాయి ఇక్కడ. నేను ఏ శారీలో చూపించినా కూడా నేను మినిమం 3 to 4 saris మాత్రమే చూపిస్తున్నాను. స్టోర్కి విజిట్ చేస్తే చాలా శారీస్ చూడొచ్చు. నెక్స్ట్ కలెక్షన్స్ చూద్దాం. నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి టస్సర్ సిల్క్ పైన థ్రెడ్ వర్క్ వచ్చింది. చాలా బాగుంది. థ్రెడ్ వర్క్ శారీస్ అయితే చాలా ఇష్టం ప్రతి ఒక్కరికి కూడా. ఇప్పుడు డీటెయిల్గా చూద్దాం శారీ ఎలా ఉందో. మనకి టోటల్గా శారీ అంతా కూడా మనకి ఇలా వచ్చింది. మిడిల్లో ఫ్లవర్స్ అన్నీ చూడండి ఎంత బాగున్నాయో. మనం హ్యాండ్తో అప్పట్లో కుట్టుకునే వాళ్ళం కదా, ఆ స్టీజ్గా అలాగే ఉంది థ్రెడ్ వర్క్. కింద బార్డర్ అంతా కూడా చాలా బాగా వర్క్ అనేది ఇచ్చున్నారు. టోటల్గా శారీ అంతా కూడా ఇలా వచ్చింది. మనం పళ్ళు ఎలా వచ్చింది, బ్లౌజ్ ఎలా వచ్చిందో చూద్దాము.
పళ్ళులో వచ్చేసి మనకి ఇలా ఇచ్చున్నారు ఎండ్లో, అండ్ టెసల్స్ కూడా ఇచ్చారు. టెసల్స్ ఉన్న శారీ లుక్కే చాలా డిఫరెంట్గా ఉంటుంది, ప్లస్ చాలా బాగుంటుంది కూడా. ఇప్పుడు బ్లౌజ్ ఎలా వచ్చిందో చూద్దాము. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ఇచ్చారు. కిందంతా కూడా బార్డర్ అనేది మనకి హ్యాండ్స్కి వచ్చేస్తుంది. ఇదంతా కూడా మనం బ్యాక్ పార్ట్లో పెట్టుకోవచ్చు. చాలా బాగుంది. మనం వేర్ చేస్తే కూడా ఇలాంటి హ్యాండ్ వర్క్ ఉన్న శారీస్ అయితే సూపర్గా ఉంటాయి. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి, నేను చూపిస్తాను. థ్రెడ్ వర్క్ శారీస్ వచ్చేసి మనం సింగిల్ స్టెప్ వేసుకుంటే చాలా సూపర్గా ఉంటుంది. వర్క్ ఫినిషింగ్ అయితే చాలా అదిరిపోయింది. తక్కువ బడ్జెట్లో మంచి శారీస్ తీసుకోవాలి అంటే బెస్ట్ షాప్ ఇదే అని చెప్పొచ్చు. ఇందులో నేను కలర్స్ చూపిస్తాను. లైట్ కలర్స్, డార్క్ కలర్స్, అన్ని కలర్స్ ఉన్నాయి. మీరు స్టోర్కి విజిట్ చేస్తే కూడా ఇంకా చాలా కలెక్షన్స్ చూడొచ్చు. నేను వీడియో లెంతే అయిపోతుంది కాబట్టి కొన్ని కలెక్షన్స్ మాత్రమే చూపిస్తున్నాను. లైట్ కలర్ పైన కాంట్రాస్ట్గా స్టిచ్చింగ్ మాత్రం సూపర్గా ఇచ్చారు. నెక్స్ట్ కలెక్షన్స్ చూద్దాం. మన నెక్స్ట్ శారీ వచ్చేసి టస్సర్ సిల్క్ లైట్ వెయిట్లో థ్రెడ్ వర్క్ చాలా బాగుంది. డీటెయిల్గా చూద్దాం శారీ అంతా కూడా. మనకి టోటల్గా శారీ అంతా కూడా వర్క్ వచ్చింది. స్టార్టింగ్లో వచ్చేసి మనకి హాఫ్ వరకు వర్క్ అనేది ఇచ్చున్నారు. ఆ తర్వాత కంప్లీట్గా డబుల్ బార్డర్ అనేది ఇచ్చారు, డౌన్వర్డ్స్ అండ్ అప్వర్డ్స్. అండ్ తర్వాత పళ్ళు ఎలా వచ్చిందో చూద్దాము. ఇదంతా వచ్చేసి పళ్ళు. పళ్ళు అయితే చాలా గ్రాండ్గా ఉంది, ఫినిషింగ్ అయితే సూపర్గా ఉంది. పళ్ళు చూడండి ఎంత బాగుందో. అండ్ మనకి కార్నర్స్లో కూడా మనకి లేస్ టచ్ అనేది ఇచ్చారు. ఈ మధ్య లేస్ అయితే చాలా ట్రెండ్ అయిపోయింది, వెరీ సూపర్. ఇందులో బ్లౌజ్ ఎలా వచ్చిందో చూద్దాము. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్గా వచ్చింది. సింపుల్గా ఒక లేస్ మాత్రమే ఇచ్చారు. మనం హ్యాండ్స్కి పెట్టి స్టిచ్ చేయించుకుంటే చాలా సూపర్గా ఉంటుంది. ఇందులో ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి, కలర్స్ అన్ని చూపిస్తాను. వైట్ పైన బ్లాక్ కలర్ ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయి వీళ్ళ దగ్గర. బెస్ట్ ప్రైస్లో తీసుకోవచ్చు. సేల్స్ చేసే వాళ్ళకైతే బెస్ట్ ప్లేస్ అని చెప్పొచ్చు. ఏ కలర్ చూసినా కూడా ఇందులో బ్లాక్ థ్రెడ్డింగ్ వర్క్ ఉంది కాబట్టి హైలైట్గా కనిపిస్తుంది. థ్రెడ్ వర్క్ శారీసే చాలా యూనిక్గా ఉంటాయి కదా. చాలా కలర్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. మనం ఏ కలర్ కావాలి అంటే ఆ కలర్ పిక్ చేసుకోవచ్చు. ఇది కూడా మనకి టస్సర్ సిల్క్లో లైట్ వెయిట్లో థ్రెడ్ వర్క్ ఇచ్చింది, చాలా బాగుంది. థ్రెడ్ వర్క్ కూడా మనకి సేమ్ కలర్ అనేది వచ్చేసరికి చాలా బాగా కనిపిస్తుంది. డీటెయిల్గా చూద్దాము. ఇక్కడ thread work sarees and tussar సిల్క్లో చాలా కలెక్షన్స్ ఉన్నాయి. టస్సర్ సిల్క్ అంటే చాలా ఇష్టం చాలా మందికి. అలాంటివి తీసుకోవాలి అంటే బెస్ట్ ప్లేస్ అని చెప్పొచ్చు. మనకి శారీ అంతా ఎలా వచ్చిందో చూద్దాము. మనకి కంప్లీట్గా శారీ అనేది ఇలా వచ్చింది. ఇదంతా శారీ పార్ట్, మిడిల్లో చిన్న డాట్ వచ్చింది. కిందంతా కూడా మనకి బార్డర్ అనేది ఇచ్చున్నారు, సెల్ఫ్ బార్డర్ ఉంది, చాలా యూనిక్గా కనిపిస్తుంది. కిందంతా కూడా గమనిస్తే మనకి లేస్ వర్క్ అనేది ఇచ్చారు. ఆ తర్వాత up and down two sides border అనేది ఇచ్చున్నారు.
నెక్స్ట్ మనం పళ్ళు ఎలా వచ్చింది, బ్లౌజ్ ఎలా వచ్చిందో చూద్దాము. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్. పళ్ళులో వచ్చేసి మనకి ఇలా బార్డర్ అనేది ఇచ్చారు. లేస్ కూడా చాలా బాగా కనిపిస్తుంది. నెక్స్ట్ మనకి బ్లౌజ్ ఎలా వచ్చింది అంటే ఇలా వచ్చింది. మనకి ప్లెయిన్గా ఇచ్చారు బ్లౌజ్ అంతా కూడా. మనకి హ్యాండ్స్ దగ్గర పెట్టుకోవడానికి లేస్ అనేది ఇచ్చారు. ఇందులో ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి, చూపిస్తాను. ఫ్యాబ్రిక్ అయితే చాలా సూపర్గా ఉంది. కలర్స్ చూద్దాం. చాలా యూనిక్గా ఉన్నాయి కలర్స్ కూడా. అండ్ స్పెషల్లీ మీరు ఏది కొనాలి అన్నా కూడా మినిమం 10,000 బిల్ మాత్రం పర్చేస్ చేయాలి. సింగిల్ పీస్ కోసం మాత్రం కాల్ కూడా చేయొద్దు. మినిమం బిల్ వచ్చేసి 10,000 రూపీస్. స్టోర్కి విజిట్ చేసినా ఆన్లైన్లో తీసుకున్నా కూడా మినిమం బిల్ అనేది 10,000 రూపీస్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఆర్గన్జాలో ఉంది శారీ. బార్డర్ అయితే చాలా సూపర్గా ఉంది. కట్ వర్క్ ఇచ్చారు. డీటెయిల్గా చూద్దాము. ఆర్గన్జాలో ఇప్పుడు చాలా ట్రెండ్ అయిపోయింది. శారీ వేర్ చేస్తే కూడా వేర్ చేసినట్లుగా కూడా ఉండదు, అంత లైట్ వెయిట్గా ఉంటుంది కాబట్టి చాలా ఇష్టపడతారు. మనకి శారీ అంతా ఇలా ప్లెయిన్గా ఇచ్చారు. కింద బార్డర్ వచ్చింది, కింద అంతా కూడా మనకి బార్డర్ ఇచ్చారు. మనం పళ్ళు ప్లేస్లో మాత్రం పైన కింద రెండు వైపులా బార్డర్ ఇచ్చారు. బార్డర్ అయితే ఎక్సలెంట్గా ఉంది చూడండి. కట్ వర్క్లో చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా ఇచ్చారు కాంట్రాస్ట్గా. పక్కడ పళ్ళు మొత్తం టోటల్గా ఇలా బార్డర్ అనేది ఇచ్చారు. చాలా గ్రాండ్గా కనిపిస్తుంది, చాలా యూనిక్గా కూడా ఉంది. అండ్ బ్లౌజ్ ఎలా వచ్చిందో చూద్దాము. బ్లౌజ్ వచ్చేసి మనకి ఓవరాల్గా మనకి ఫ్లవర్ వర్క్ అనేది ఇచ్చారు చూడండి. ప్లెయిన్గా లేకుండా కంప్లీట్గా ఫ్లవర్ వర్క్ అనేది వచ్చింది. చాలా బాగుంది. శారీ వేర్ చేస్తే కూడా చాలా సూపర్గా ఉంటుంది. చూడండి ఎంత యూనిక్గా కనిపిస్తుందో లుక్, చాలా బాగుంది. మనం సేమ్ పెట్టికోట్ వేసుకొని వేర్ చేస్తే మాత్రం సూపర్గా ఉంటుంది. Very nice. ఇందులో కలర్స్ చూపిస్తాను నేను మీకు. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి సాటిన్ క్లాత్లో ఉంది శారీ అంతా కూడా. టోటల్గా స్టోన్ వర్క్ అనేది ఇచ్చారు. నైట్ టైంలో వేర్ చేస్తే మాత్రం సూపర్గా ఉంటుంది. ఇప్పుడు శారీ డీటెయిల్గా చూద్దాము. పట్టుకుంటేనే అసలు జారిపోతుంది శారీ అంతా కూడా. టోటల్గా శారీ పార్ట్ అంతా ఇలా వచ్చింది. కింద మాత్రం అంతా కూడా మనకి స్టోన్స్తో బార్డర్ అనేది ఇచ్చారు. చాలా సూపర్గా కనిపిస్తుంది. మళ్ళీ మనకి పళ్ళు దగ్గరకు వచ్చేసరికి పైన కింద రెండు వైపులా బార్డర్ అనేది ఇచ్చారు. టోటల్ శారీ ఇలా వచ్చింది. పళ్ళు ఎలా వచ్చిందో చూద్దాము. ఇది వచ్చేసి మనకి పళ్ళు. పళ్ళు స్టోన్ వర్క్ అయితే చాలా బాగుంది. బ్లౌజ్ ఎలా వచ్చిందో చూద్దాము. బ్లౌజ్ వచ్చేసి కొంచెం డిఫరెంట్గా ఉంది. Fabric and design, fabric same ఉంది. బ్లౌజ్లో వచ్చేసి కొంచెం డిఫరెంట్గా ఇలా డిజైన్ ఇచ్చారు. హ్యాండ్స్కి వచ్చేసి యాస్టీస్గా మనకి స్టోన్ వర్క్ అనేది వచ్చింది. ఇందులో ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి, చూద్దాం. ఈ శారీస్ వచ్చేసి మనకి డోలా సిల్క్ శారీస్. ఇందులో కూడా చాలా కలెక్షన్స్ ఉన్నాయి, డీటెయిల్గా చూద్దాము. ఇది వచ్చేసి మనకి శారీ పార్ట్. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్. పళ్ళులో ఇలా వచ్చింది డిజైన్. అండ్ బ్లౌజ్ ఎలా వచ్చిందంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. సింపుల్గా చిన్న చిన్న లీవ్స్, చిన్న చిన్న ఫ్లవర్స్ ఇచ్చారు. చాలా బాగుంది. ఇందులో కూడా ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి. కలర్స్ అన్ని చూద్దాము. మినిమం 10,000 బిల్ చేయాలి కాబట్టి చాలా కలెక్షన్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. అంటే మనం ఒకటే డిజైన్లో చాలా తీసుకుంటూ ఉంటాం కదా సేల్ చేసే వాళ్ళకి, వాళ్ళకి బెస్ట్ ప్లేస్ అని చెప్పొచ్చు.
ఏ కలర్ చూసినా కూడా దానికదే చాలా బాగుంది. ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. నేను కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. మీరు స్టోర్కి విజిట్ చేస్తే చాలా చూడొచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. ఈ శారీ వచ్చేసి బనారస్ జార్జెట్, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ అయితే సూపర్గా ఉంది. సిల్వర్ ప్రింట్ అనేది ఇచ్చారు. ఒకసారి డీటెయిల్గా చూద్దాము. శారీ కూడా చాలా లైట్ వెయిట్గా ఉంది. మనం వేర్ చేస్తే కూడా చాలా బాగుంటుంది అండ్ ట్రెడిషనల్గా కూడా కనిపిస్తాము. మనం దీనిపైనకి సిల్వర్ ప్లెయిన్ బ్లౌజ్ వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. మనకి టోటల్గా శారీ అంతా కూడా మనకి ఇలా వచ్చింది. డబుల్ బార్డర్ అనేది ఇచ్చారు. ఇదంతా వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ ఎలా వచ్చింది అంటే బ్లౌజ్ అంతా కూడా మనకి ప్లెయిన్ వచ్చింది. ఇదంతా వచ్చేసి మనకి బ్లౌజ్ టూ సైడ్స్ బార్డర్ ఇచ్చారు, ప్లెయిన్గా ఉంది. ఫ్యాబ్రిక్ అయితే నిజంగా చాలా సూపర్గా ఉంది. ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయి, అవన్నీ చూపిస్తాను. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి చూడండి. ఏ కలర్ చూసినా కూడా చాలా నిండుగా చాలా బాగుంది, యూనిక్గా కూడా కనిపిస్తున్నాయి. మనం ప్లెయిన్ బ్లౌజ్ వేసుకొని వేర్ చేస్తే మాత్రం అదిరిపోతుంది. లైట్ వెయిట్గా కూడా ఉంది. మనకి అసలు ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని కలర్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. చాలా బాగున్నాయి కదా. నీల్ కమల్ కలెక్షన్స్కి వచ్చి మీకు నచ్చిన శారీని మీ సొంతం చేసుకోండి. సింగిల్ పీస్ మాత్రం అస్సలు ఇక్కడ ఇవ్వరు. మినిమం 10,000 బిల్ చేయాలి. సింగిల్ పీస్ కోసం కాల్ కూడా చేయొద్దు. వీడియో కాల్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది కాబట్టి స్టోర్ ఎవరికైతే సేలర్స్ ఉన్నారో వాళ్ళకైతే బెస్ట్ ప్లేస్ అని చెప్పొచ్చు. బోటిక్ వాళ్ళకి కూడా చాలా యూజ్ వస్తుంది. ఇక్కడ ఫ్యాబ్రిక్స్ అయితే చాలా ఉన్నాయి బోటిక్కి యూజ్ చేసేవి కూడా. సో వెంటనే స్టోర్కి విజిట్ చేసి మంచి మంచి కలెక్షన్ని తక్కువ బడ్జెట్లో తీసుకోండి. ఇది వచ్చేసి మనకి డోలా సిల్క్ శారీ. ఇందాక చూసిందేమో ప్లెయిన్ శారీ. ఇందులో వచ్చేసి మనకి అంతా కూడా మనకి సీక్వెన్ వర్క్ అనేది వచ్చింది. డీటెయిల్గా చూద్దాము. ఏ శారీ పట్టుకున్నా కూడా చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి. ఇక్కడ చాలా యూనిక్గా ఉన్నాయి కలెక్షన్స్ అన్నీ కూడా. మనకి కంప్లీట్గా శారీ అంతా కూడా మనకి సీక్వెన్ వర్క్ అనేది వచ్చింది. చాలా షైన్ అవుతుంది శారీ. నైట్ టైంలో వేర్ చేస్తే మాత్రం సూపర్గా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్. పళ్ళు కూడా బాగుంది. బ్లౌజ్ ఎలా వచ్చిందో చూద్దాము. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ పార్ట్లో కూడా అంతా కూడా మనకి సీక్వెన్ వర్క్ అనేది వచ్చింది. బార్డర్ కూడా చాలా యూనిక్గా ఉంది. మనం కాపర్ బ్లౌజ్ వేర్ చేసుకొని వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఆల్ ఏజ్ గ్రూప్కి సెట్ అవుతుంది ఇది. ఇందులో ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి. కలర్స్ అన్ని చూద్దాం. మనకి ఏ కలర్ కావాలి అంటే ఆ కలర్ పిక్ చేసుకోవచ్చు. ఈ కలర్ ఉందో లేదో అని ఆలోచించే పనే లేదు. స్టోర్లో చూసారు కదా మీరు ఎన్ని కలెక్షన్స్ ఉన్నాయంటే అన్ని కలెక్షన్స్ ఉన్నాయి. మనకి ఎంత క్వాంటిటీ కావాలంటే అంత దొరుకుతాయి ఇక్కడ విత్ బెస్ట్ ప్రైజెస్తో. యూనిక్గా కూడా ఉన్నాయి కలర్స్ అన్నీ కూడా. మనం డిఫరెంట్గా అసలు ఎక్కడ చూసి ఉండమో అలాంటి కలర్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఈ శారీ వచ్చేసి గ్లాస్ టిష్యూలో ఉంది. థ్రెడ్ వర్క్తో చాలా బాగుంది. ఆల్ ఓవర్ వర్క్ ఉంది. శారీ చూస్తే మాత్రం అసలు వేర్ చేయాలనిపిస్తుంది. చాలా సూపర్గా ఉంది. డీటెయిల్గా చూద్దాము. మనకి టోటల్గా శారీ అంతా కూడా హాఫ్ అంతా కూడా మనకి ప్లెయిన్గా ఇచ్చారు. కింది నుంచి హాఫ్ పార్ట్ అంతా కూడా మనకి హ్యాండ్ వర్క్ అనేది వచ్చింది. చాలా సూపర్గా ఉంది. అండ్ సీక్వెన్స్ ఉన్నాయి కాబట్టి చాలా షైన్ అవుతుంది శారీ అంతా కూడా. అండ్ పళ్ళు అంతా కూడా మనకి ఇలా కంప్లీట్గా వర్క్ అనేది ఇచ్చారు.
కలర్స్ అయితే చాలా యూనిక్గా ఉన్నాయి, సూపర్ కలర్స్ ఉన్నాయి. అండ్ మనకి లేస్ ఇచ్చారు, మనకి కటింగ్ లేస్ లాగా ఉంది కార్నర్లో అంతా కూడా చాలా బాగుంది. ఇందులో బ్లౌజ్ ఎలా వచ్చిందో చూద్దాము. మనకి బ్లౌజ్ అంతా కూడా మనకి స్మాల్ ఫ్లవర్స్ ఇచ్చారు. అండ్ హ్యాండ్స్కి కూడా మనకి బార్డర్ అనేది వచ్చింది, థ్రెడ్ వర్క్తో వచ్చింది. ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయి, కలర్స్ అన్ని చూద్దాము. అంటే సేల్ చేసే వాళ్ళకి అన్ని కలర్స్ అవైలబుల్ దొరుకుతాయి ఇక్కడ. ఎవరైనా సరే మన దగ్గరికి కొనడానికి వస్తే కొన్ని కలర్స్ ఉంటే అసలు రానే రారు, చాలా కలర్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. సో వెంటనే షాప్కి విజిట్ చేసి మీ సొంతం చేసుకోండి. మంచి మంచి కలెక్షన్స్ అన్నీ తీసుకుంటే మంచి బడ్జెట్ ఎర్న్ అవుతారు మీరు. సంక్రాంతి వస్తుంది కాబట్టి లేట్ చేయకుండా స్టోర్కి విజిట్ చేయండి. ఈ శారీ వచ్చేసి మనకి విచిత్ర సిల్క్ శారీ. ఫ్యాబ్రిక్ అయితే సూపర్గా ఉంది, కంప్లీట్గా జరీ బార్డర్తో వచ్చింది. డీటెయిల్గా చూద్దాము. శారీ అయితే నిజంగా చాలా బాగుంది. ఇందులో బ్లౌజ్ వచ్చేసి చాలా బాగా ఇచ్చారు, కంప్లీట్గా బాడీ అంతా వర్క్ అనేది వచ్చింది. చూడండి, మనకి హ్యాండ్స్ అంతా కూడా మనకి ఇది వేసుకోవచ్చు, టూ సైడ్స్ ఇచ్చున్నారు. ఇది వచ్చేసి మనం బ్యాక్ పార్ట్లో వేసుకోవచ్చు. చాలా బాగా ఇచ్చారు వర్క్. అండ్ మనకి మిడిల్లో అంతా కూడా మనకి స్టోన్ వర్క్ అనేది ఇచ్చారు. చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా రియల్లీ సూపర్. మనం శారీ ఎలా వచ్చిందో చూద్దాము. శారీ అంతా కూడా మనకి ప్లెయిన్గా వచ్చేసి కింద అంతా కూడా మనకి బార్డర్ అనేది ఇచ్చారు. చాలా హైలైట్ అవుతుంది బార్డర్ అయితే, వెరీ సూపర్గా ఉంది. మనకి టోటల్గా బార్డర్ అంతా కూడా కార్నర్ వరకే వచ్చేసింది. పళ్ళు అయితే ఇలాగ ఇచ్చారు, కంప్లీట్గా ఇలా వచ్చింది. అండ్ టెసల్స్ కూడా ఇచ్చారు. టెసల్స్ ఉంటే చాలా బాగుంటుంది కదా. ఇలాంటివి మనం నైట్ టైంలో రిసెప్షన్కి వెళ్ళినప్పుడు వేసుకుంటే మాత్రం రియల్లీ సూపర్గా ఉంటుంది. సింగిల్ స్టెప్ వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. చాలా కలర్స్ కూడా అన్ని మంచి మంచి కలర్స్ ఉన్నాయి. చాలా బాగుంది కదా, చాలా లైట్ వెయిట్గా ఉంది, చాలా బాగుంది. యూనిక్ కలర్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఏ కలర్ పైన కూడా మనకి డార్క్గా ఉండేసరికి చాలా బాగా కనిపిస్తుంది బార్డర్ అంతా కూడా. అండ్ ఇందులో డ్రాప్స్ కూడా ఇచ్చారు, స్టోన్స్ ఇచ్చారు. చాలా బాగున్నాయి శారీస్ అయితే, చాలా తక్కువ ప్రైసెస్లో ఉన్నాయి. ఈ శారీ వచ్చేసి మనకి ప్యూర్ డోలాలో ఇచ్చారు, చాలా బాగుంది. మిడిల్లో అంతా కూడా మనకి డ్రాప్ జరీ అనేది వచ్చింది. డీటెయిల్డ్గా చూద్దాము. మనకి ఫ్లోరల్ డిజైన్ వచ్చింది, శారీ అంతా కూడా బాగుంది. అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మనకి శారీ పార్ట్ అంతా కూడా ఇలా వచ్చింది, ఫ్లోరల్ వర్క్ వచ్చింది. కింద అంతా కూడా మనకి గ్రీన్ కలర్లో బార్డర్ ఇచ్చారు, చాలా బాగుంది. కాంట్రాస్ట్ బార్డర్ ఉండేసరికి లుక్ అనేది చాలా బాగా కనిపిస్తుంది. అండ్ పళ్ళు ఎలా వచ్చిందంటే ఇంకా హాఫ్ తర్వాత మనకి డబుల్ బార్డర్ అనేది ఇచ్చారు. పళ్ళు కూడా బాగుంది, విత్ టెసల్స్తో ఉంది చూడండి, వెరీ నైస్. పళ్ళు కూడా బాగుంది. అండ్ బ్లౌజ్ ఎలా వచ్చిందో చూద్దాము. ఇది వచ్చేసి మనకి డిజైనర్ పీస్, చాలా యూనిక్గా ఉన్నాయి డిజైనర్ కలెక్షన్స్ కూడా ఇక్కడ. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ గ్రీన్ ఇచ్చేసి మనకి హ్యాండ్స్కి బార్డర్ అనేది ఇచ్చారు. చాలా బాగుంది కదా, వెరీ నైస్ కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది. ఇంకొక డిజైనర్ శారీ చూద్దాం. ఇది వచ్చేసి ఇంకొకటి డిజైనర్ శారీ, చాలా బాగుంది, ఫ్యాన్సీగా యూనిక్గా ఉంది, కొంచెం డిఫరెంట్గా ఉంది డిజైన్ అంతా కూడా. ఒకసారి చూద్దాము. మనకి కంప్లీట్గా శారీ అంతా కూడా పైన కింద బార్డర్ అనేది ఇచ్చారు. మిడిల్లో అంతా కూడా మనకి చెక్స్ వచ్చింది, చాలా బాగుంది చూడండి.
కొంచెం డిఫరెంట్గా ఉంది. డిజైనర్ శారీ అంటేనే డిఫరెంట్ లుక్ ఉంటాయి కదా. Very nice. పళ్ళు మాత్రం ఇలా ఇచ్చారు, పళ్ళు మాత్రం ఇలా వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేసి కొంచెం యూనిక్గా ఉంది, కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ ఇచ్చేసి సింగిల్ బుటీస్ లాగా ఇచ్చారు. చాలా బాగుంది అసలుకి, రియల్లీ సూపర్. ఇది మనం సింగిల్ స్టెప్ వేసుకుంటే కూడా చాలా బాగా కనిపిస్తుంది. ఇలాంటి కలెక్షన్స్ చాలా రేర్గా ఉంటాయి. డిజైనర్ పీసెస్ చాలా బాగా కనిపిస్తుంది కదా, వెరీ నైస్. ఇలాంటి డిజైనర్ శారీస్ కూడా చాలా కలెక్షన్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. మీరు స్టోర్కి విజిట్ చేస్తే చాలా చూడొచ్చు. నేను వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. సో ఈ కలెక్షన్ వచ్చేసి మనకి సాటిన్లో ఇచ్చారు. బార్డర్ అంతా కూడా మనకి స్టోన్ వర్క్ అనేది వచ్చింది అండ్ కట్ వర్క్ కూడా వచ్చింది. చాలా బాగుంది. ఫ్లోరల్ డిజైన్, చాలా కలర్స్ ఉన్నాయి ఇందులో. ఒకసారి డీటెయిల్గా చూద్దాము శారీ ఎలా ఉందో. మనకి శారీ అంతా ఇలా వచ్చింది. పైన అంతా కూడా మనకి ప్లెయిన్గా ఇచ్చారు. కింద వచ్చేసి మనకి 3/4 దగ్గర స్టోన్ వర్క్ అనేది ఇచ్చారు. కింద అంతా కూడా మనకి బార్డర్ దగ్గర కట్ వర్క్ అనేది వచ్చింది. Really super. Fabric కూడా చాలా బాగుంది. టోటల్గా శారీ అంతా కూడా మనకి ఇలాగే వచ్చింది. ఇంకా మనం వన్ స్టెప్ వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. పైన కింద అంతా కూడా మనకి స్టోన్ బార్డర్ అనేది ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్, వెరీ నైస్. ఇందులో బ్లౌజ్ ఎలా వచ్చిందో చూద్దాం. బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్లో ఇచ్చారు, చాలా బాగుంది. ఇలా ప్లెయిన్గా బ్లౌజ్ ఇచ్చారు. హ్యాండ్స్ దగ్గర అంతా కూడా మనకి బార్డర్ అనేది ఇచ్చారు. చాలా హైలైట్ అవుతుంది బ్లౌజ్. ఇలా కాంట్రాస్ట్లో ఉండడం వల్ల కూడా మనం వేర్ చేసినప్పుడు చాలా బాగుంటుంది. చూడండి, మామూలుగా ఇలా వేస్తేనే చాలా చాలా బాగా కనిపిస్తుంది బ్లౌజ్కి శారీకి. ఇందులో ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి, చూపిస్తాం. ఏ కలర్ చూసినా కూడా చాలా యూనిక్గా కనిపిస్తున్నాయి. చాలా బాగున్నాయి కదా కలెక్షన్స్ అన్నీ కూడా. సో ఇదండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చిందని అనుకుంటాను. కంపల్సరీ ఎవరైనా సరే బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళైనా సరే, లేదా స్టార్ట్ చేసిన వాళ్ళైనా సరే, బెస్ట్ ప్లేస్, తక్కువ తక్కువ అమౌంట్లో మనం ఎక్కువ శారీస్ తీసుకోవాలి అంటే బెస్ట్ ప్లేస్ అని చెప్పొచ్చు. నీల్ కమల్ క్రియేషన్స్లో చాలా బాగున్నాయి కలెక్షన్స్ అన్నీ కూడా. నేను కొంతవరకే చూపించాను మీకు. మినిమం బిల్ అనేది 10,000 వరకు చేయాలి. మనం స్టోర్కి విజిట్ చేసినా ఆన్లైన్లో పర్చేస్ చేసినా కూడా 10,000 బిల్ అనేది చేయాలి. సింగిల్ శారీ మాత్రం అవైలబుల్లో లేదు. మీరు సింగిల్ శారీ తీసుకోవాలి అనుకుంటే కూడా కాల్ కానీ అసలు కాల్ కూడా చేయొద్దు అండ్ మెసేజ్ కూడా చేయొద్దు. బల్క్గా మాత్రమే వీళ్ళు ఇస్తారు ఇక్కడ. సో ఎవరైనా సరే బిజినెస్ చేసే వాళ్ళైనా సరే, బొటిక్ వాళ్ళైనా సరే ఈ స్టోర్కి విజిట్ చేస్తే తక్కువ ప్రైజెస్లో శారీస్ దొరుకుతాయి కాబట్టి వెంటనే స్టోర్కి విజిట్ చేసి మీ బిజినెస్ని మరింత మెరుగుపరచుకోండి. సో వ్యూవర్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్లో మళ్ళీ కలుద్దాం. Keep watching.